మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏం ఎంకరేజ్ చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అసలు? మీ కార్యకర్తలకు ఏమని చెప్తున్నారు మీరు? వెళ్ళి హత్య రాజకీయాలు, గూండాగిరి చేయమని చెప్పినారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదో నువ్వు అభివృద్ధి చెందుతావు, అభివృద్ధి చేస్తావు, ఏదో నువ్వు ఉద్ధరిస్తావనే కదా నీకు ఈరోజు ఇంత మెజారిటీ ఇచ్చిందే అనుకో. నీ పరంగా నువ్వు కష్టపడి ఆ జగన్జీ మీద వ్యతిరేకంతోనే గెలిచినావు అనుకో, గెలిచినావు బానే ఉంది. మళ్ళీ ఈ హత్యలేంది, ఏంది అది, ఆ దుర్మార్గం ఏంది, ఆ ఆస్తి నష్టమేంది, ఏంది ఇది? ఎక్కడున్నా మనము? 2024లో ఉన్నామా, ఇంకెక్కడన్నా ఉన్నామా? ఏమిది? అప్పుడు అట్లనే వెలగబెట్టినారు మీరంతా కలిసి తెలంగాణలో మన బతుకులు, ఆంధ్ర రాష్ట్ర బతుకులు మానసికంగా ఎంత ఇదిగా చెందినాం మనం, మన మీద వాళ్ళ దౌర్జన్యం, దోపిడీ ఎట్లుండే అరాచకము. ఏదో మన ఆంధ్ర రాష్ట్రంలో అన్న బతుకుదామని వస్తే ఈ ప్రత్యేక హోదా లేదు. దరిద్రుడివి నువ్వు ముందు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకంతా అమ్మేసినావు. మళ్ళా 10 ఏళ్ళు మనకు హైదరాబాద్ లేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు నువ్వు గెలిచినావు, ఏంది ఇది అసలు? కార్యకర్తల మీద దాడేంది? ఆ కార్యకర్తలు ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదా? ఏం నీకు అపోజిషన్ పార్టీని నువ్వు సేవ్ చేసే ఇది నీకు లేదా? అయినా కూడా మీరేందయ్యా, మీరేనా అంత దుర్మార్గము? నువ్వు వాని కత్తితో పొడుస్తావు, వాడిని కత్తితో పొడిస్తే ఏమైతుంది? నీ బతుకు ఏమైతుంది? నీ కుటుంబం ఏమైతుంది? ఏ కుటుంబాలు నాశనం చేసుకుంటారు మీరు? ఏం మీకేం లేదా అసలు? పోలీస్ వ్యవస్థ ఏమైంది? ఏమైంది అసలు? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఏంది అసలు? పూర్తిగా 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 ఇది చాలా దుర్మార్గం. చాలా చాలా ఇంత ఎగిసి పడితే కుదరదు. మంచి చేయండి, అభివృద్ధి చేయండి, ఎకనామికల్ గా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయండి. అందుకే కదా మీకు ఇంత మెజారిటీ కట్టబెట్టారనుకోండి, మేమేం చేయలేదే అనుకోండి, మా జగన్జీ ఏం చేయలేదు అనుకోండి, మీరే అన్ని చేశారనుకోండి, చేయాలనే కదా, చేసి చూపియండి. ఏందిది అసలు? హత్యలు చేయడానికి నీకు ప్రభుత్వాన్ని ఇచ్చినారా? ఇంకా ప్రభుత్వమే రాలే, ఇంకా నువ్వు ప్రమాణ స్వీకారమే చేయలే. ఏంది దాడులేంది, కత్తేంది అసలు? ఏంది ఏందది? స్టిక్కర్ పెట్టుకుంటే కారు పగలగొడతారా? ఆ ఏం ప్రజా హక్కులు ఏమైపోయినాయి? ఏం ప్రజాస్వామ్య హక్కులు ఏమైపోయినాయి? వ్యవస్థలు ఏమైనాయి? ఏమనుకుంటున్నారు అసలు? జాగ్రత్త, జాగ్రత్త, పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. దుర్మార్గం ఎక్కువ నాళ్ళు నిలబడదు. అంత దుర్మార్గం చేసిన వాళ్ళు ఏడన్నారో చూడండి. కవితమ్మ, కేటీఆర్, కేసీఆర్ బతుకులు ఏమైపోయినాయి చూడండి ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకు ఎందుకు ఇచ్చినారు? నువ్వు చేసేదేంది ఇప్పుడు? బయటికి వచ్చి చెప్పు, ఇలాంటివన్నీ చేయకూడదు, మనం చాలా గౌరవంగా ఉండాలి, మనం ప్రభుత్వాన్ని బాగా నడపాలి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయాలి. కియా కారు కొన్నా ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర మ్యానుఫ్యాక్చర్ కాబట్టి నెల క్రితం. అలాంటివి ఏమైనా ఫోకస్ చేయండి. ఇది కాదు దాడులు గీడులు, ఇది కాదు. ఎక్కువ నాళ్ళు నిలబడలేరు, భగవంతుడు కూడా నిలబెట్టాడు.
ఏం అర్థమవుతుందా? మంచిదేం కాదు. లోకేష్ కంటే అర్థం కాదేమోలే. ఏం నీకు అర్థం కాదా? వయసు ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు, మీకు వయసు ఉంది కదా. అధికారం ఇచ్చినారు కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చాలా గౌరవించండి, చాలా వాళ్ళకి చేసిన వాగ్దానాలన్నీ తీర్చండి, అభివృద్ధి చేయండి. అభివృద్ధి చేస్తామనే కదా నీకు ఇచ్చింది. ఇదే అభివృద్ధి. ఆ? ఇదే అభివృద్ధి. జాగ్రత్త, ఖబర్దార్.